హాయ్ అన్న, welcome back to my channel. నేను మీ దిలీప్. సో ఈరోజు ఏంటి కదా అంటే ఒక చిన్న మైక్ అన్బాక్సింగ్ చేసేసి మైక్ టెస్టింగ్ చేద్దాం. సో మైక్ ఎంతవరకు వినిపిస్తుంది, దగ్గర డిస్టెన్స్ ఎంతవరకు వినిపిస్తుంది అన్న దాని గురించి అయితే మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. So K eight mini mic చిన్నది, so three hundred or four hundred ఉంటుంది. సో అది అన్బాక్సింగ్ చేసి ఎట్లుంటుందో చూద్దాం ఒకసారి. మనకు మాన్యువల్ ఒక పేపర్ అయితే ఇచ్చారు, ఇందులో మొత్తం డీటెయిల్స్ ఉంటాయి. సో ఇంకోటి వచ్చేసి ఇది చిన్న మైక్, ఇది మనకు ఎక్కడికి వెళ్ళినా యూజ్ అవుతుంది అన్నట్టు, షర్ట్కి తగిలించుకుంటే అయిపోతుంది. బయట ఎక్కడైనా మీటింగ్స్ అయినా లేకుండా చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్కి అయినా ఇంకా వేరే మాట్లాడుకోనికైనా మా బాగా పనిచేస్తుంది ఇది. అండ్ ఇంకోటి వచ్చేసి ఇది అడాప్టర్, ఫోన్కి పెట్టుకోవాలి ఇది. ఇందులో చిన్న ఛార్జర్ ఉంటుంది, ఛార్జింగ్ వైరు. సో ఇది అండ్ వచ్చేసి ఇప్పుడు దీనికి మనం ఫోన్కి పెట్టుకోవాలన్నట్టు. ఇది చూడండి, ఫోన్కి పెట్టుకొని బ్లూటూత్ ఆన్ చేసుకోవాలి. సో ఇక్కడ బటన్ ఉంటుంది చూడండి, గ్రీన్ కలర్ వెలిగింది. బ్లూటూత్ ఆన్ చేసుకుంటే తెలుస్తుంది మనకు ఆటోమేటిక్గా. సో ఒకసారి చూద్దాం మైక్ ఎక్కడ వరకు వినిపిస్తుంది, దగ్గర దూరం డిస్టెన్స్. ఒక్క నిమిషం ఆగండి.
అన్న ఇప్పుడు మనం అయితే రికార్డింగ్ అయితే ఆన్ చేసిన. సో ఇక్కడ పెట్టేసి ఎంత దూరం అయితే చూద్దాం, ఎంత దూరం అయితే అంత దూరంలో వీలైతే దూరం వెళ్దాం. ఇక్కడ పెట్టేసిన అక్కడికి వెళ్దాం. Hello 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 భయ్యా వినిపిస్తుందా? హలో హలో హలో. నాకైతే పర్లేదు భయ్యా, నాకు ఈ మైక్ అయితే చాలా అంటే చాలా యూజ్ అనిపిస్తుంది. ఎందుకంటే చిన్న యూట్యూబర్స్కి పర్లేదు, ఓకే అనిపిస్తుంది. అండ్ ఇంకోటి వచ్చేసి పెద్దవాళ్ళకంటే కొంచెం పెద్దది అనుకో. సో చూద్దాం మనం దగ్గరికి వెళ్ళి దూరం వెళ్ళేసి మనకైతే ఇంత డిస్టెన్స్ చాలు, దీనికంటే ఎక్కువ కూడా రావచ్చు నాకు తెలిసి. సో చూసిరా అన్న, సో వీడియోని డైరెక్ట్ పోస్ట్ చేసినాక వాయిస్ రికార్డింగ్ మీకు వినిపిస్తా చూడండి. సో వీడియో నచ్చితే కనుక like and share and subscribe. Love you.